Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
సార్ మీ పేరు?
నా పేరు ఆర్ వీరబాబు.
ఆర్ వీరబాబు. ఏం చేస్తుంటారండి?
నేను ఇక్కడ నేను రజక కమ్యూనిటీ పట్టణ రజక సేవా సంఘానికి కోశాధికారిని.
కోశాధికారి. ఓకే, ఎట్లా ఉందండి ఈ గవర్నమెంట్ పరిపాలన?
ఏమంటే గతంలో చూసుకుంటే జన్మభూమి కమిటీలని మన చంద్రబాబు నాయుడు గారు వేశారు. ఆ కమిటీలు వేసిన తర్వాత వాళ్ళు ఇష్టం వచ్చిన వాళ్ళకి స్థలాలు ఇచ్చేవారు, ఇష్టం వచ్చిన వాళ్ళకి పెన్షన్ ఇచ్చేవారు, ఇష్టం ఉంటే ఇచ్చేవారు కాదు, ఇష్టం లేకపోతే వాళ్ళు వెళ్ళిపోమనేవారు. కానీ ఈ రోజుని వాలంటీర్ సిస్టమ్ పెట్టి చాలా మంచి చేశాడు jagan గారు. ఎందుకంటే మన క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలంటే ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళవలసి వచ్చేది, ఒక ముసలోళ్ళైనా ముక్కోళ్ళైనా సరే. కానీ ఈ రోజుని వాలంటీర్ వచ్చి మన క్యాస్ట్ సర్టిఫికేట్ ఇస్తున్న పరిస్థితి ఏర్పడింది. దీనివల్ల ఈ రోజుని నాకు 12 సంవత్సరాలు నేను టీడీపీలో తిరిగాను, కానీ స్వశక్తిగా ఏ రోజు కూడా నేను రూపాయి పట్టుకొని ఏలేను. ఇదే చంద్రబాబు నాయుడు వచ్చినప్పుడు నేను 50,000 రూపాయలు ఖర్చు పెట్టాను జెండాలు. కానీ స్థలాలు జన్మభూమి కమిటీలో స్థలాలు అమ్ముకుంటున్నారు ఏంటని అడిగినందుకు నా మీద వాళ్ళు గొడవ పెట్టడం జరిగింది. నేను దాన్ని ఖండించిన తర్వాత వైఎస్ఆర్సీపీలో జాయిన్ అయ్యాను నేను. ఈ రోజున మా రజకులకి ఒక ఆయనకి ఒక అమ్మాయికి డిసీజ్ వస్తే 25 లక్షల రూపాయలు ఖర్చు అవుద్దంటే సీఎం మన మార్గాని భరత్ గారు ఎంపీ అభ్యర్థి ఈ రోజుని మాకు మా రజకులకి 14 లక్షల రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి ఇవ్వడం జరిగింది. మరి ఇది ఎంత గొప్పతనం ఇది.
అంటే మార్గాని భరత్ ఇప్పుడు ఎంపీగా ఉన్నారు.
అవునండి, అవునండి, ఎంపీ గారు ఇప్పించారు.
ఆయన చేస్తాడా, పని చేస్తాడా ఆయన అసలు?
ఏమండి ఈరోజు చూడండి, పార్క్ చూడండి ఎలా ఉండేది, రోడ్లు చూడండి, కుర్రోడు కదా చేస్తాడు. ఇప్పుడే కదా అలా కదండి.
కుర్రోడు.
ఈ రోజునే jagan గారికి 5 ఏళ్ళు ఈ రోజు ఇచ్చారు, ఈ రోజే మొక్కేసాడు ఆయన. ఇప్పుడు స్కూళ్ళు ఎస్కేవిటీ స్కూల్ అని ఏ స్కూల్ అని ఎలా ఉండేది ఈ రోజులో గతంలోని, ఈ రోజున ఎలా ఉన్న స్కూల్ పరిస్థితి?
ఓకే ఓకే, ఇక్కడ Rajahmundry కోసం చెప్పండి.
మొక్కేశాడు, ఈ 5 సంవత్సరాలు మొక్కేశాడు.
Rajahmundry ఎలా ఉంది? Rajahmundry గతంలో ఎలా ఉంది 5 ఏళ్ళ ముందు, ఇప్పుడు ఎలా ఉందంటే ఏం చెప్తారు?
ఏమంటే 5 ఏళ్ళు క్రితానికి 5 ఏళ్ళు తర్వాత చాలా డెవలప్మెంట్ చేశారండి మార్గాని భరత్ గారు.
ఏమైంది
ఏదైనా విషయం ఎవరికైనా సరే, ఏ కష్టం వచ్చినా సరే ఇంటి ఆయన ఆఫీస్కి వెళ్ళి ఏమంటే ఇది పరిస్థితి అంటే స్పందించే పరిస్థితి. గతంలో జన్మభూమి కమిటీలకే అడిగమనేవారు.
అంటే మార్గాని భరత్ అసలు అవైలబుల్గా ఉండడు, అందుబాటులో ఉండడు. ఏదో 2-3 వీడియోలు చేసుకొని ఫేస్బుక్లో వదులుతాడు తప్ప అసలు ప్రజలకు అందుబాటులో ఉండడు. ఆయన ఎప్పుడు హైదరాబాద్లోనే ఎక్కడ ఉంటాడు అని చెప్తుంటారు.
మరి అలాగైతే ఈ రోజుని ఒక అమ్మాయికి 14 లక్షల రూపాయలు సీఎం ఫండ్ నుంచి ఎలాగిచ్చగలిగాడు?
ఇప్పించాడు నిజంగా ఆయనే.
ఈ రోజు నేను చూపిస్తాను. ఈ అమ్మాయికి డిసీజ్ వచ్చింది, ఈ అమ్మాయికి. ఇది ఆంధ్రప్రదేశ్ రజక కుటుంబం. సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి 14 లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఇంకా 10 లక్షల కోసం డొనేషన్ కోసం తిరుగుతున్నాం మేము. అది మార్గాని భరత్ వల్ల అయ్యింది, మార్గాని భరత్ గారి వల్ల.
ఇదంతా మార్గాని భరత్ నిజంగా చేస్తాడు మంచిగా, ఏమైనా అవసరం ఉంటే.
ఎక్కడికైనా సరే వెళ్ళి ఏమంటే ఒకటండి, ఈరోజు రాజకీయ నాయకులు గెలిచిన తర్వాత మన ఇంటికి వచ్చి ప్రతి ఇంటికైనా తిరగలేరు, ఏ నాయకుడైనా సరే, ఒక ఆదిరెడ్డి వాసు అయినా మార్గాని భరత్ గారైనా.
అవును,
కానీ మనం వెళ్ళి మనం వెళ్ళి వాళ్ళకి మన సమస్య చెప్పుకుంటేనే తీరుతుంది ఈరోజు, లేదంటే తీరదు కదా. ప్రతి ఇంటికి 6 గంటలకి ఇందాక ఒక ఆయన చెప్పినట్టుగా ప్రతి ఇంటికి కూడా వచ్చి అక్కడ రేషన్ కార్డు ఇప్పించి, లేదంటే ప్రతి విషయంలో వాలంటీర్లు ఎంత బాగుందో చెప్పండి. వాలంటీర్ వ్యవస్థ ఈ రోజు దాకా ఎప్పుడైనా జరిగిందా మన ఆంధ్ర రాష్ట్రంలో? మన తెలంగాణలో కూడా వాలంటీర్ వ్యవస్థనే డెవలప్మెంట్ చేస్తారని మన రేవంత్ గారు కూడా చెప్పడం జరిగింది. ఎంత ఇదైనా సరే ఈ రోజు jagan గారు నెక్స్ట్ 110 సీట్లతో గెలుస్తారు.
ఇక్కడ మరి ఎంపీ పరిస్థితి ఏంటి? ఎంపీ ఎమ్మెల్యేగా వెళ్ళబోతున్నాడు, ఓడిపోబోతున్నాడు, ఓడిపోయే సీట్లో పోటీ చేస్తున్నాడు ఎంపీ భరత్ అంటున్నారు.
ఏమండి, రాజకీయం అంటేనే ఛాలెంజ్. రేపు పొద్దున్న కడియం మన రాజానగర్ నియోజకవర్గంలో మన జక్కంపూడి రాజాబాబు గారు ఎలాగైతే 50,000 రూపాయలు 50,000 మెజార్టీతో గెలుస్తారో అదేవిధంగా మార్గాని భరత్ కూడా ఈ Rajahmundry నియోజకవర్గంలో గెలుస్తారు. ఇది ఖచ్చితం.
అంటే ఒక విషయం చెప్పండి, గత ఎన్నికల్లో టీడీపీ 23 స్థానాల్లో గెలిచింది.
ఇది
అంటే అంత వేవ్లో కూడా గెలిచింది 23 స్థానాల్లో. రూరల్ ఒకటి, అంటే రూరల్ కావచ్చు అర్బన్ కావచ్చు. మరి అటువంటి అర్బన్ స్థానంలో YCP ఎట్లా అప్పుడే గాలిలోనే గెలవలేదు కదా, ఇప్పుడు వ్యతిరేక ఓటు బ్యాంకులో ఎట్లా గెలుస్తుంది?
ఆ రోజునున్న రౌతు సూర్యప్రకాశరావు గారు కాపు ఓటింగ్లో వారికి వైఎస్ఆర్సీపీలో ఉన్న వర్గాలు విభేదాల వల్ల గెలవలేకపోయింది. కానీ వైఎస్ఆర్సీపీ మీద కోపంతో కాదు, వర్గ విభేదాల వల్ల ఓటు చీలింది. ఈరోజు వర్గ విభేదాలు లేవు, అందరినీ కలిపి కట్టకుండా వెళ్తున్నారు.
అంటే అదిరెడ్డి వాసుని భరత్ తట్టుకోలేడు, వాళ్ళ కుటుంబంకు ఉన్న బలాన్ని భరత్ తట్టుకోలేడని చాలామంది చెప్తున్నారు. వాళ్ళకి ఎక్కువ వర్గం ఉంది, ఇక్కడ భరత్ ఏమీ లేదని చెప్తున్నారు. భరత్ కూడా అందరినీ కలుపుకొట్టుకుని పోలేడని చెప్తున్నారు.
ఏమంటే ఒకటండి, ఒక పక్షం మీద ఒక పక్షపాతం మీద ఎన్నో చెప్తారు. నేను చెప్తున్నాను కదా, ఈ రోజుని ఆదిరెడ్డి వాసు గారు ఓడిపోతారని నేను చెప్తున్నాను. అదేవిధంగా వాళ్ళు చెప్పుకుంటారు. కానీ ప్రజలు లాస్ట్ వచ్చేటికి వైఎస్ఆర్సీ భరత్ గారే గెలుస్తారు. ఇది వాస్తవం. ఇది.